Good evening friends. 2 రోజులైంది ఒంట్లో ఏ మాత్రం బాగాలేదు నాకు. దేపులు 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 తలనొప్పి, దేపులు తలనొప్పి, గ్యాస్ ప్రాబ్లం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. మీ అరుణ రాజశేఖర్. ఏం చేస్తున్నారు? పనులు అయినాయా? నేను నల్లలు గుచ్చుకుంటున్నా మెల్ల వేసుకోవడానికి. మండుతూ ఉంది కదా చైను, ఆ చైన్ వద్దనుకొని ఇవి గుచ్చేసుకుంటున్నా. ఏం చేయాలి, మధ్యతరగతి బతుకులే అంత. కొందరు కొందరు ధనాన్ని పెట్టుకొని దరిద్రానికి ఏడుస్తారు అన్నట్ల బంగారు పెట్టుకొని పూసలలో వేసుకుంటారు కొందరు కొందరు. మాకేమో లేక ఇవి వేసుకుంటాం. నా వీడియోస్ కొంచెం చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఎప్పుడూ మిమ్మల్ని అడిగేది ఇది ఒకటే, నా వీడియోస్ నచ్చితే చూడండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే నా ఫ్రెండ్స్, ఒక్క వీడియోని చూసి ప్రతి ఒక్క వీడియోని చూడండి. నా వీడియోస్ ఖచ్చితంగా నచ్చుతాయని అనుకుంటున్నా. మనస్ఫూర్తిగా యాక్షన్ చేస్తాను కదా నేను, అందుకోసం. ఇంకా దేవుడు పరీక్షలు పెడుతున్నాడు నాకు, లేకపోతే సొంతంగా చేస్తే ఇంకా మంచిగా చేసేదాన్ని. అన్ని పరీక్షలే నాకు. Health problems, personal problems, financial problems, దేవుడు అన్ని ప్రాబ్లమ్సే పెట్టిండు నన్ను, ప్రాబ్లమ్స్తోనే పుట్టించిండు నన్ను. ఇవి దొడ్డు నల్లలు గుచ్చుకుంటున్నా. నేను కొంచెం మొట్టగానే ఉంటా కదా మనిషిని, నైస్ నైస్ నచ్చవు నాకు. అన్నీ మాస్ మాసే. చేతి నిండా గాజులు వేసుకోవడం ఇష్టము, పెద్ద పెద్ద బొట్లు పెట్టుకోవడం ఇష్టము. ఈ నల్లలు కూడా కంటికి కనబడని నల్లలు వేసుకుంటారు కదా అందరూ, అట్లా కాకుండా ఈ సైజ్. ఒక సింగిల్ పర్సనే. మా బాబు కోసం హాస్పిటల్కి వెళ్తున్నా కదా, అలాగే నేను కూడా చూపించుకుంటానబ్బా. గ్యాస్ ప్రాబ్లం ఏ ఒకటి పడతలేదు, టైంకి తిండి తింటలేను, మెంటల్ టెన్షన్స్ వల్ల హెల్త్ బాగా పాడైతుంది.
తిండి తింటలేను కదా, కరెక్ట్ టైంకు తింటే ఏం కాకుండే కానీ తిండి తింటలేను కదా. అన్ని పనికిరాని చెత్త టెన్షన్లు పెట్టుకొని చేస్తా కదా. దేవుడు నాకు ఎందుకు ఇచ్చిండో జీవితం. దారుణమయ్యే దరిద్రాలన్నీ నెత్తి మీద వేసుకొని చేస్తా. ఇట్లా దేపులు వస్తాయి, తల పట్టేస్తుంది ఫుల్. ఏదో ఒక బియ్యం బస్తా ఎత్తుకున్నంత ఉంటుంది నెత్తి మీద. ఆ? అరే దాని మీద కార్ మీద ప్లేట్లు ఉన్నాయి చూడు, తీసుకురాపో మజ్జిగ మిరపకాయలు. అట్లా యశ్వంత్ పో. మజ్జిగ మిరపకాయ కాదులే, నన్ను పిలవలే కానీ మజ్జిగ మిరపకాయలు తీసుకురాపో. బాయ్ ఫ్రెండ్స్, మాట్లాడడానికి కూడా చేత కావడం లేదు. ఓకేనా, బాయ్. నా వీడియోని పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఓకేనా, బాయ్ బాయ్.